నమస్తే అండి. ఏపీ రాజకీయాలు ఇప్పుడు రసవత్తరంగా మారుతున్నాయి. వైసీపీ లక్ష్యంగా కూటమి నేతలు వ్యూహాలు అమలు చేస్తున్నారు. ఇదే సమయంలో బీజేపీ ఏపీలో ఎదిగేందుకు కొత్త ప్రణాళికతో ముందుకు వెళుతోంది. చేరికల విషయంలోనూ వ్యూహాత్మకంగా వెళుతుంది. అయితే రాష్ట్ర స్థాయిలో చేరికల సంఖ్య పెరగాలని పార్టీ నేతలకు నిర్దేశించారు. అదే సమయంలో వైసీపీ నుంచి వచ్చే నేతలు జాయినింగ్స్ పైన బీజేపీ నాయకత్వం కూటమిలోని ప్రతిపక్షాలకు స్పష్టత ఇచ్చింది. ఇప్పుడు కూటమిలో ఆసక్తికర సమీకరణాలకు కారణమవుతుంది. ఏపీలో కూటమిగా కొనసాగుతూనే మూడు పార్టీలు ఏ పార్టీకి ఆ పార్టీ భవిష్యత్తు బలోపేతం కోసం ప్రయత్నాలు చేసుకుంటున్నాయి. ప్రధానంగా బీజేపీ తమ పార్టీ ఏపీలో బలం పెంచుకునేందుకు ఇదే సరైనటువంటి సమయం అని కూడా భావిస్తోంది. ఈ క్రమంలోనే రాష్ట్ర నాయకత్వానికి మార్గనిర్దేశం చేస్తోంది. పార్టీలో చేరికలపైన క్లారిటీ ఇచ్చేసింది. వైసీపీ నుంచి వచ్చేవారు బీజేపీలో చేరేందుకు ముందుకు వస్తే ఆహ్వానించాలని కూడా నిర్ణయం చేశారు. అదే సమయంలో కూటమిలోని మిగిలిన పార్టీల్లో చేరికలపైన అభ్యంతరాలు చెప్పవద్దని స్పష్టం చేసింది. దీనిపైన టీడీపీ జనసేనకు అభ్యంతరం లేకపోయినప్పటికీ మరో నిర్ణయం మాత్రం అంతు చిక్కడం లేదు. వైసీపీకి చెందినటువంటి రాజ్యసభ సభ్యులు కొందరితో కూటమి పార్టీలు టచ్లో ఉన్నాయి. ఇప్పటికే వైసీపీ నుంచి మోపిదేవి వెంకటరమణ గారు, అలాగే ఆర్ కృష్ణయ్య, బీద మస్తాన్ రావులు రాజీనామా చేశారు. ఆ స్థానాలు భర్తీ చేశారు. ఆ ముగ్గురు కూడా కూటమి పార్టీలో చేరారు. కాగా మూడు పార్టీలతో మొట్టమొదటిగా ఒక్కొక్క సీటు చొప్పున సర్దుబాటు చేయడం జరిగినా చివరకు పవన్ పార్టీకి సీటు లేకుండా టీడీపీకి 2, బీజేపీకి 1 సీటు దక్కేలా నిర్ణయించారు. తాజాగా విజయసాయిరెడ్డి రాజ్యసభకు రాజీనామా చేశారు, ఆమోదం పొందింది. ఈ సీటు బీజేపీ ఖాతాలో వేసుకోవాలని నిర్ణయించింది బీజేపీ. ఈ మేరకు తెలుగుదేశం జనసేనకు స్పష్టత ఇచ్చింది. ఆ విధంగా వైసీపీ రాజ్యసభ సభ్యుల్లో తాము టచ్లో ఉన్న నేతల రాజీనామా చేస్తే ఆ స్థానాలు తమ పార్టీకే దక్కుతాయని క్లారిటీ ఇచ్చినట్టు సమాచారం. వైసీపీ నుంచి త్వరలో మరో ఇద్దరు చర్చలు ఫలిస్తే ముగ్గురు రాజ్యసభ సభ్యులు తమ పార్టీలోని చేర్చుకునేలాగా బీజేపీ నాయకత్వం పావులు కదుపుతోంది ఇప్పుడు. అయితే లోక్సభలో టీడీపీ సభ్యుల మద్దతు ఎన్డీఏకు కీలకంగా ఉండడంతో రాజ్యసభలో బలం తక్కువ కాబట్టి రాజ్యసభలో మాత్రం తమ బలం పెంచుకోవాలని బీజేపీ వ్యూహంగా కనిపిస్తుంది. అయితే రాష్ట్రం విషయంలో, ఎమ్మెల్సీల విషయంలో మేము ఆ స్థానాల విషయంలో మేము కలువ చేసుకోబోమని, కానీ రాజ్యసభ స్థానాలను వదులుకోబోమని ఈ విధంగా బీజేపీ స్పష్టత ఇచ్చినట్లుగా కూడా తెలియజేసినట్లు కూడా సమాచారం తెలుస్తోంది. అయితే ఈ విధంగా బీజేపీలోనికి తమ నేతలు వెళ్ళిపోయినటువంటి వారిని ఆహ్వానిస్తే వైసీపీలోంచి ఎవరైనా వెళ్ళిపోతే ఆ వైసీపీ వాళ్ళకి కొంత మింగుడు పడేటటువంటి విషయము. ఎందుకంటే జనసేన తెలుగుదేశంలోనికి వెళ్లకుండా ఉంటే వాళ్ళకి కొంచెం మంచిది, ఆ బీజేపీలోనికి వెళితే ఎప్పుడైనా వెనక్కి వచ్చేటటువంటి విధంగా జరగవచ్చు అనేటటువంటి విధంగా కూడా భావిస్తున్నటువంటి విషయము ఇది. రాజకీయ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. నమస్తే.